దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై ఏడవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానము, ధైర్యము వహించి పని జరిగించుము. ధైర్యము వహించి పని జరిగించుము. దినవృత్తాంతముల గ్రంథము మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. ఎవరెవరితో చెప్తున్నారు? దావీదు సొలొమోనుతో చెప్తున్నాడు. పూర్తి వచనము ఈ విధంగా ఉంది. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనస్సునకు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగించుము. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు సొలొమోనుని కోరుకున్నాడని, దావీదు నేను మందిరము కడతాను, దేవదారు మ్రానులలో ఆ యొక్క భవనములో నేను ఉంటుండగా దేవుని మందసము గుడారంలో ఉంది అని దావీదు చింతించినప్పుడు దేవుడు నాతానుని పంపించి, నీవు రక్తము ఒలికించి యుద్ధములు చేసితివి కనుక నీకు ఒక కుమారుని ఇస్తున్నాను, అతడు సమాధానకర్తగా ఉండును, కనుక అతడు నా నామము నిమిత్తము ఒక మందిరమును కట్టును అని చెప్పి దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానము నెరవేర్చాడు. ఆ సమాధానకర్తగా వచ్చిన వాడే సలోం అమ్నోన్, సొలొమోను సమాధానమునకు పుత్రుడు. కనుక ఇంగ్లీష్ లో ఈ వచనము ఏ విధంగా ఉంది? న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చూసినప్పుడు be strong and do the work అంటే ధైర్యము తెచ్చుకుని పని జరిగించుము అని ఆ ఒక్క టైటిల్ ఉంది. కానీ పూర్తి వచనము సో టేక్ సీరియస్లీ, ఇది ఖచ్చితంగా నీ మనసున పెట్టుకుని the Lord has chosen you to build a temple for his sanctuary అంటే ఆయనకి పరిశుద్ధ స్థలంగా ఉండుటకు దేవుడు నిన్ను కోరుకున్నాడు కనుక be strong and do the work. ఈ విధముగా అంటే ఇది ఒక మోటివేషన్ మెసేజ్ ఈ రోజు మనం నేర్చుకుంటున్నాం. Be strong and do the work అంటే అర్థం ఏంటంటే మనము ఏ పని చేసినా కూడా చాలా మనకి అందరికీ తెలిసిన కోట్ ఏంటి, పని ప్రారంభించుట కంటే పని ముగించుట శ్రేష్టము. కరెక్టే కరెక్టే కరెక్టే. కానీ బిల్డింగ్ అంటారు, బిల్డ్ ఇన్ అర్థం ఏంటంటే కట్టడము కాదు, కట్టుచు. ఆ యొక్క బిల్డింగ్ అని ఎందుకంటారని మీరు గూగుల్ సెర్చ్ చేస్తే మీకు స్పష్టంగా తెలిసేది, అది ఏ పనైనా కూడా అది కంటిన్యూషన్కి వస్తుంది తప్ప ఇది ముగిసింది అని అనడానికి ఉండదంట. కారణం ఏంటంటే ప్రతి చిన్న విషయంలో కూడా మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. ఈరోజు కారు కొన్నాము అంటే సంబరం కాదు, అదే గోల్డ్ కొన్నాము అనుకోండి అది అలా ఉంటుంది పడి, కానీ కారు అలా కాదు. అది ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ అనేక మంది తట్టుకోలేక. కనుక నీలో నాలో ఉన్నది ఈ రోజు మనము అద్భుతమైన వాక్యము నేర్చుకోబోతున్నాం. కారణం ఏంటంటే ధైర్యము వహించి పని జరిగించుము అంటే పని అనేది మనం అందరము చేస్తున్నాము, కానీ ఆ యొక్క నీవు చేసినా చేయకపోయినా పని జరిగిపోతుంది. కానీ ఈ ధైర్యం అనేది దేనికి అవసరమో ఈరోజు మనము నేర్చుకునే ముందు మొట్టమొదట మొట్టమొదట యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పిన కోటు మనం చూసినప్పుడు ఎవడైనను ఇల్లు కట్టిన ఎడల, అక్కడ ఇద్దరు కట్టినట్లు మనకి చెప్పబడుతుంది. ఒకటి బుద్ధిమంతుడు, రెండు బుద్ధిహీనుడు. కనుక బుద్ధి గలవాడు బండ మీద కట్టాడు, బుద్ధి లేనివాడు ఇసుక మీద కట్టాడు. అయితే ఇద్దరి యొక్క పని కూడా పరీక్షింపబడింది. ఒకటి వరదలు, గాళ్ళు, తుఫాన్లు, అగసలు ఒకటిని. కానీ బుద్ధిమంతుడు బండ మీద కట్టాడు కనుక నిలబడింది, బుద్ధిహీనుడు ఇసుక మీద కట్టాడు కనుక అది కూలిపోయినట్లు. కానీ ఇక్కడ బండ ఇసుక అంటే ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయు ప్రతి వాడు అంటే మొట్టమొదట నీవు పని ప్రారంభించటం ముఖ్యం కాదు, పని ముగించటం ముఖ్యం కాదు. పని అంటే పర్టికులర్ పని అని కాదు, whatever it might be, ఏ పని చేసినా కూడా. అందుకనే యేసు క్రీస్తు ప్రభుల వారికి ఆయన క్రియలోను మాటలోను శక్తి కలిగిన ప్రవక్త. అంటే చేతల్లోనూ చెప్పుటలోను చాలా మంది మనం చెప్పుటకు ఎంతగా మాటలు కోటలు దాటుతాయంటే చేతల్లోకి వచ్చేటప్పటికి ఉండదు. ఇక్కడ పని అన్న వెంటనే ముగ్గురు మూడు గుంపులు మనకి కనబడుతున్నాయి. మొట్టమొదటి గుంపు పని చేసేవారు, రెండు పని చేయించేవారు, మూడు అసలు ఆ పని ఎవరి కోసం చేస్తున్నారు ఇది. కనుక ఇల్లు కట్టడము అంటే నెంబర్ వన్, ఇల్లు ఎవరి పేరు మీద కడుతున్నారు, అది ఇక్కడ గృహము, ఇది మందిరము కనుక దేవుని నామమున కడుతున్నారు. కట్టిస్తున్న వారు, కట్టుతున్న వారు అంటే పని జరిగిస్తున్న వారు, పని చేస్తున్నవారు. ఇప్పుడు మనకు అర్థమైంది కదా, ఇందులో అనేక మంది గుంపులు మన జీవితంలో ఈ విధమైన కార్యాలు మనం గుర్తు చేసుకున్నప్పుడు ఇక్కడ ఇదే వచనంలో మనము ఒకసారి చూసినప్పుడు దావీదు ఏమని చెప్తున్నాడు తొమ్మిదో వచనంలో, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములు పరిశోధించువాడు, ఆలోచనలు సంకల్పములు ఎరిగిన వాడునై ఉన్నాడు. కనుక మొట్టమొదట నీవు ఎవరికి కట్టుతున్నావో మందిరము, ఆయన అందరి హృదయాలు, ఆలోచనలు, సంకల్పాలు. సంకల్పము అంటే ప్రణాళిక, ఆలోచన అంటే ఇది ఇలా చేద్దామా, ఇది ఇలా చేద్దామా అనేది. ఇక హృదయము అంటే అది ఎంతమంది ఎన్ని చెప్పినా నువ్వు ఏది డిసిషన్ చూజ్ చేస్తున్నావు. కనుక ఇక్కడ మూడు, నెంబర్ వన్ ప్రణాళిక. ప్రణాళిక ఏంటి? మందిరం కట్టాలి, ఓకే. నెంబర్ టూ ఏంటి? ఆలోచన, ఓకే, ఇది ఇలా కడితే బాగుంటుందా, ఇది ఇలా కడితే బాగుంటుందా. నెంబర్ వన్ ఫస్ట్ ర్యాంక్ ఏంటి? నీ హృదయం. చాయిస్ ఏంటి? చాలా మంది చెప్తారు, కానీ నువ్వు ఏ విధముగా చెయ్యాలి అనేది గాడ్ హ్యాస్ చూజన్ you. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. కనుక చాలాసార్లు మన జీవితంలో నువ్వు అనుకున్న వాళ్ళందరూ నీతో ఉంటారు, కానీ నీతో ఎవరు ఉండాలి అని దేవుడు నిర్ణయించాడో వాడు నువ్వు త్యాగమైపోతావు. కారణం ఏంటంటే ఏదైనా నీకు కావాలి అని ఒక లక్ష్యము, ఒక గోల్ నీకుంటే ఆ గోల్ కోసం నువ్వు త్యాగం అవ్వాలి. కానీ ఒకవేళ నువ్వు త్యాగం అవ్వడానికి ఇష్టపడక అందరిలాగే ఈ యొక్క ఫీలింగ్స్, ఇమోషన్స్ నీవు ఎంచుకుని వాటి ప్రకారము వెళ్ళిన ఎడల ఆ గోల్ త్యాగమైపోద్ది, నీ జీవితము అందరిలాగా వెళ్ళిపోతుంది. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన ఎరిగిన వాడునై ఉన్నాడు. ఇక్కడ ఎరిగిన వాడు అంటే అర్థం ఏంటంటే తెలుసుకున్నవాడు కాదు, గ్రహించుకున్నవాడు కాదు, ఎరిగినవాడు. ఎరిగినవాడు అంటే ఆయనకి నిన్న తెలుసు, నేడు తెలుసు, జరగబోయేవి తెలుసు. కనుక ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఓమ్ని సైన్స్ అంటే హృదయములో అంతరంగములో కలిగే ప్రతి ఆలోచన అనేకంటే వాటి పర్యవసానము ఎరిగిన వాడు దేవుడు. కనుక నీవు ఇలా చేస్తే అలా జరుగుతుందని ఆయన ముందే తెలుసుకొని ఉన్నవాడు. కనుక నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకముగా మనపూర్వకముగా ఆయనకు నీవు సేవ చేయాలి. ఆయనను నీవు వెతికిన ఎడల ప్రత్యక్షమవుతాడు. ఒకవేళ నీవు ఆయనను విసర్జించే ఎడల ఆయన నిన్ను త్రోసివేయును. కనుక ఈ అధ్యాయం అంతా మనము చూసినప్పుడు ఆ విధముగా రిపిటేషన్ అయినట్లు, అదే విధముగా ఇరవయో వచనంలో ఇదే అధ్యాయంలో దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినది ఏమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకుని ఈ పని పూనుకొనుము. చూసారా, మూడు స్టేజెస్ మనకి చెప్పబడుతుంది. మొట్టమొదటిది బలము పొంది అంటే అర్థం ఏంటంటే బీ స్ట్రాంగ్. అంటే ఎలా ఉంటుంది? ప్రతి విధమైన ఆలోచనలు నీ మీద రుద్దబడుతుంది. చాలా సార్లు మనం ప్రారంభిస్తాం, దేనికి ప్రారంభించామో మర్చిపోతాము, ఏది చేయాలని మనము పూనుకున్నామో మర్చిపోతాము, అసలు ఏది ఆశించామో మర్చిపోతాము. ఒక్క మాట మీకు అర్థమయ్యేటట్టు చెప్పిన, చిన్నప్పుడు ఎన్నో కలలు కన్నాం కదా, అందరికంటే అలా ఉండాలి, ఇలా ఉండాలి. ఎవరిని అడిగినా నేను పోలీస్ ఆఫీసర్ని అవుతాను, నేను ఫలానా ఇంజనీర్ని అవుతాను. తర్వాత బ్రతుకు బాటలో అవన్నీ కలల్లాగే మిగిలిపోయినాయి. ఎందుకు కళని మనం సాకారం చేసుకోవట్లేదంటే, నెంబర్ వన్ ఫస్ట్ది బలము పొందాలి. బలము అంటే నీకు ఉన్న ఆరోగ్యం కాదు, బలము అంటే నీకు వచ్చిన ఆలోచనలు కాదు, బలము అంటే అందరికంటే నువ్వు పైవాడివి అని కాదు. ఎప్పుడైతే బలము అంటే బీ మైట్, బీ స్ట్రాంగ్ అంటే నీవు నేను ఈ పని చెయ్యాలి అని నువ్వు పూనుకున్నప్పుడు అది ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా నీవు ఏ విధముగా ఉండాలి? అది ఒక కంచు కోట వలె, ఇత్తడి స్తంభము వలె, ఆ యొక్క యెరికో గోడలు ఏ విధంగా బలంగా ఉన్నాయో ఎటువైపు గాలి వీచినా కూడా నీవు నీ లక్ష్యములో, నీవు తీసుకున్న నిర్ణయంలో నీవు అదే బలము కలిగి ఎవరు ఎన్ని చెప్పినా కూడా నీవు ఏ పని కోసము చేయాలని అనుకుంటున్నావో మొట్టమొదట బీ స్ట్రాంగ్. రెండవది ధైర్యం తెచ్చుకుని బీ కరేజియస్. అంటే దాని రిజల్ట్ ఏమవుతుందో నన్ ఆఫ్ your business. చాలా మంది రిజల్ట్ ఓరియంటెడ్ గా అంటే ఒక ఫెర్న్ లేకపోతే ఒక గడ్డి, అదే విధంగా ఒక బాంబు, ఒక వెదురు కర్ర మనం చూసినప్పుడు గడ్డి వెంటనే వ్యాపిస్తుంది, గడ్డి వెంటనే విస్తరించిపోద్ది, గడ్డి వెంటనే నాది అంటదంతా. కానీ అది గడ్డి ఎండిపోతుంది. కానీ అదే బాంబు స్టిక్ అయితే విస్తరించదు, ఆకాశము తాకేటట్లుగా ఒక చందనపు మనం చూసినప్పుడు ఎదుగుతారు, దానికి సమయం పడుతుంది, చాలా లోతుగా దాని వేళ్ళు వెళతాయి. ఆ దానికి నీళ్ళు ఎవరు వేయాల్సిన పని లేదు. అది లోతైన అగాధ జలములను తీసుకుని దాన్ని వేళ్ళు చూసినప్పుడు ఇలాగిలాగిలాగిలా ఒకదానికొకటి బలముగా ఉండి అది ఎంత ఎత్తైనా ఎదగల. అంటే నీవు ఎదగాలి అంటే ఒదగాలి అనేది సామెత అయితే కాదు. నీ వేరు, నీ బలము, నీ పునాది స్థిరమైన అది strong, that is called strong. అంటే నీ లోపల ప్రజలకి కనబడని ఆ స్ట్రాంగ్నెస్, ఆ స్ట్రెంగ్త్ నీలో ఉండడాన్ని దాన్ని బలము అంటారు, దీన్ని ధైర్యము అంటారు. కనుక ఎంత సుడిగాలి కొట్టినా ఇది సన్నగానే పైకి ఎగురుతుంది, కానీ దాన్ని ఎటువైపు కూడా అది ఊగదు. కారణం ఏంటంటే దాని వేరు లోతుగా ఉంది, ఇది పైన ధైర్యముగా కనబడుతుంది. ఇక మూడోది, ఈ పనికి పూనుకొనుము. అంటే ఈ పని whatever it might be the work, work is not the essence, but ఆ అంటే పని చేసే ఆ పని ముఖ్యం కాదు, పని చేసే విధానం ముఖ్యం. కాబట్టి చాలా మంది పని చేస్తున్నారు. ఉదాహరణకి మన జీవితం అంతా చూసినప్పుడు నాలుగు రకాల గుంపులు మనం చూస్తున్నాం. మేము ఇప్పుడు కువైట్ లో ఉన్నాం కనుక పదే పదే ఎందుకు చెప్తున్నాను, ఇది మేము కువైట్ లో ఉన్నామని చెప్పట్లేదు. ఇక్కడ ఎక్కువ మంది ఎవరంటే లేబర్. వీళ్ళందరూ ఎవరు? శరీరాన్ని బట్టి పని చేసేవారు. అంటే డ్రైవర్లు, అంట్లు తోముకునే వాళ్ళు, ఇళ్ళ ఎవరిని చిన్న చూపు చూడలేదు. చాలా మంది తమ జీవితంలో లేబర్ గానే పనిచేస్తున్నారు. రెండవది మైండ్ తో పనిచేసే వాళ్ళు. ఈ మైండ్ తో పనిచేసే వాళ్ళు ఎవరయ్యా అని అంటే మనందరికీ తెలుసు, ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, లాయర్లు, మీకు అర్థమైపోయింది. ఇవన్నీ కూడా మైండ్ తో పనిచేసేవి. వాళ్ళు శరీరంతో పని చేయరు, వీళ్ళు పని చేపిస్తారు వీళ్ళు. ఇంకా మూడవది మనం చూసినప్పుడు హృదయముతో పనిచేసేవారు, ప్యాషన్తో. ప్యాషన్ అంటే అర్థం ఏంటి? నేను ఈ విధముగా ఉండాలి, నేను ఈ విధముగా చేయాలి. వీళ్ళు సోషల్ వర్కర్స్. వీళ్ళు జీతం కోసం పని చేయరు, కానీ జీవితం కోసం పనిచేస్తారు. అయితే మరి నాలుగవ వాళ్ళు ఎవరు? సో సింపుల్ కదా, ఆయనే ఆ అందరి పనిని పర్యవేక్షించేవాడు సూపర్వైజర్. ఈ సూపర్వైజర్లు ఏం చేస్తారో తెలుసా? పని చేయిస్తారు, పనిని పర్యవేక్షిస్తూ ఉంటారు, పని ఏ విధముగా జరుగుతుందో అవగాహన చేసుకుంటూ ఉంటారు. కనుక ప్రభువునందు ప్రియులరా, ఈ యొక్క దాన్ని బాస్ అంటారు. అర్థం ఏంటో తెలుసా? అధికారి, అధికారము క్రింద. కనుక మన జీవితాల్లో దేవుడు అందరికీ అధికారం ఇచ్చాడు, కానీ బాలుడు నడవవలసిన త్రోవను వాడికి చిన్ననాడే నేర్పించుము. కనుక ఇక్కడ దావీదు తన కుమారుడికి ఏం చెప్తున్నాడు? భయపడకు, వెరవకు, నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. ఇంకా ఏం చెప్తున్నాడు? యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతా నీవు ముగించే వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడువకయుండును. కనుక ఇక్కడ దావీదు ఇంకా మనం చూసినప్పుడు దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం, అక్కడ ఉన్నవారికి చెప్తూ, నా కుమారుడైన సొలొమోను పిన్న వయసు గలవాడు. ఎప్పుడు తండ్రికి తల్లికి తమ బిడ్డలు చిన్నవారిగానే కనబడుతూ ఉంటారు. కానీ ఈ పని ఉంది చూశారు, ఈ పని చాలా పెద్దది. అంటే యెహోవాకు కట్టుబోవు మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినదై అది చాలా ఘనమైనదై ఉండవలెను. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు పదకొండవ వచనంకి వెళ్ళినప్పుడు దావీదు చెప్తున్నాడు, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండును కనుక నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారంగా ఆయనకు మందిరము కట్టించుదువుగాక. ఎప్పుడైతే దేవుడు నీ పట్ల నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడని, ఆయనకు మందిరము కట్టిస్తున్న సొలొమోను మాత్రమే కాదని, ఆ మందిరము దావీదని, ఆ దావీదుకి దేవుడు ఆజ్ఞాపించాడు. అది సొలొమోనుతో చెప్తాడు దావీదు, ఖచ్చితముగా నీ తరువాత నీ బిడ్డలు ఆయన సన్నిధిలో ఉండాలంటే నీవు కట్టించిన మందిరము కంటే నీవు కట్టుకుంటున్న నీ జీవితము చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఇప్పుడు దావీదు దేవుని హృదయానుసారుడయ్యాడు. కనుక దేవుడు దావీదు దావీదు దేవునికి మందిరాన్ని కడతాను అంటే దావీదు నేను నీ ఇంటిని కడతాను అని చెప్పి ఇంటిని కట్టాడు. అంటే నీవు నేను మందిరం కట్టడం అని కాదు, దేవుని కోసము మనము ప్యాషన్ కలిగి ఉన్నప్పుడు, దేవుని కోసము ఆశ కలిగి ఉన్నప్పుడు, దేవుని కోసము సేవ చేయాలని ఎంతో మంది పరుగులు పెడుతున్న ఈ రోజుల్లో దేనికి ప్రసంగాలు చేయడానిక, దేనికి వంద మంది వచ్చేస్తే నువ్వు సేవ చేస్తున్నట్లా, దేనికి అందరూ నీ అంతటోడు లేడంటే కాదు. నీవు చేసిన పని కాలిపోతే ఎలా ఉంటుంది, నీవు కష్టపడి కట్టిన పని మొత్తం కూలిపోతే ఏ విధముగా ఉంటుంది? ఆ అనుభవం నన్ను అడిగితే నేను చెప్తాను, అబ్బా నేను ఇంకా దేవునికి చేయగలిగాను అనుకున్నప్పుడు, మొత్తం కుప్ప కూలిపోయినప్పుడు, ఏ రోజు నేను ఫలానా వారి వలన ఈ అన్యాయము అయ్యాను అని నేను చెప్పను. కారణము, నేను యథార్థముగా పనిచేసింది నా దేవుడు చూశాడు కనుక, తీర్పు ఆయన ఈ విధముగా చేయడము అంగీకారమైంది కనుక, ఎంతకు మించి మరలా నేను ధైర్యం తెచ్చుకొని మరలా నేను నిబ్బరము కలిగి, చూసారా. కనుక ఇప్పుడు ఇంకొక కోర్టుకి మనం వెళ్తే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం దేవుడు ఏమంటంటే, నా సేవకుడైన మోషే తర్వాత యెహోషువాకి బాధ్యత అప్పగించాడు. కానీ ఇక్కడ దావీదు గొప్పతనం ఏంటయ్యా అంటే, దావీదు తన కుమారుడికి అప్పగిస్తున్నాడు, అక్కడ దేవుడు అప్పగిస్తున్నాడు. కనుక యెహోషువాతో ఏమని చెప్తున్నాడు దేవుడు? నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీకు ఎదుట నిలవలేకయుండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉంటాను. అక్కడ దావీదు చెప్తున్నాడు, నాకు తోడై ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. కానీ ఇక్కడ పని మందిరం కట్టమంటలేదు. ఇక్కడ ప్రణాళికలో ఏ వాగ్దానములో మోషే నడిచి మధ్యలో వదిలిపెట్టాడో దానిని కొనసాగించమంటున్నాడు. కనుక కొనసాగించేవాడు ఎప్పుడూ మనం పని ప్రారంభించడం ముఖ్యం కాదు, మన కొనసాగింపు ఆ పని తర తర తరములకు. కనుక నీవు నిబ్బరము కలిగి బహు జాగ్రత్త పడి ధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన అవే మాటలు అక్కడ దావీదు చెప్తున్నాడు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని నీవు తొలగకూడదు. కనుక ప్రభునందు ప్రియులారా, మనం ఇప్పుడు ముగించుకుంటే హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఆ మందిరము అంటే సొలొమోను మందిరము కట్టించిన మందిరము అక్కడ శిథిల అవస్థకు వచ్చినప్పుడు వీరు తిరిగి మందిరము కట్టమన్నప్పుడు ఇక్కడ యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము అని చెబుతూ, ఈ జెరుబ్బాబెలు బబులోను చిగురు అంటే ఎవరినైతే బబులోనికి వారిని చేసి వారి జీవితంలో మోడు వాడిపోయినాయో అక్కడి నుంచి తిరిగి తీసుకుని వచ్చి చిగురు, నీతి చిగురు దావీదు సంతానముగా. కనుక ఆ సమయంలో ఇశ్రాయేలీయులు యూదా అని రెండు గోత్రములు ఎప్పుడైతే సొలొమోను దేవుని చిత్తంలోంచి పడిపోయాడో, తొలగిపోయాడో, అక్కడ రెండు గుంపులు చేసి రెహబాము యరొబాముకి ఇచ్చి వేసి ఉన్నాడో, దేవుడు తిరిగి ఇప్పుడు వారిని ఒక్కటిగా చేసి ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ, ధైర్య ఈ యెహోషువ వేరే, ఇతను ప్రధాన యాజకుడు, ధైర్యము తెచ్చుకుము. అక్కడ ఏమంటున్నాడు? ఒకటి ఆ యొక్క జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకునుము, యెహోషువ ధైర్యము తెచ్చుకును, దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి. నీవు పని చేయడం ముఖ్యం కాదు. మళ్ళా చెప్తున్నాను, నా దగ్గర నేను అనేక మందిని నా జీవిత అనుభవంలో చూశాను. పది మంది పని ఈ ఒక్కడు చేసేస్తాడు కానీ ఎవరిని రానివ్వడు. ఈ పది మంది పని చేస్తారు కానీ పది రూపాయలతో పోయేది వంద రూపాయలు అయిపోతా ఉంటాయి. పది రకాల సలహాలు చెప్తా ఉంటారు, మధ్యలో వదిలిపెట్టిపోతా ఉంటారు. కనుక నీ జీవితంలో ఎల్ల కాలము కూడా గురి యొద్దకై నేను పరిగెడుచున్నాను, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ ఒక్క ప్రాజెక్ట్ లో నువ్వు నమ్మకంగా ఉంటే, ఉదాహరణకి నోవాహుకి ఒకే ఒక ప్రాజెక్ట్ అప్పగించాడు, ఓడని కట్టాడు, తర్వాత నోవాహు కాలం తీరింది, అయిపోయింది. ఒకే ఒక ప్రాజెక్ట్ అప్పగించాడు అబ్రహాంకి, నేను నీకు కుమారుణ్ణి ఇస్తాను, ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. ఆ తర్వాత అబ్రహాం వెళ్ళిపోయి శారా చనిపోయాక పెళ్లి చేసుకున్నాడే, ఇస్సాకుని ఒక ఇంటి వాడిని చేశాక బాధ్యత తీరింది. ఈ విధముగా మనము ఇక్కడ ప్రస్తుత కాంటెంట్ లో చూసినప్పుడు సొలొమోను మందిరము కట్టించుట బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యత పూర్తి అయిన మరుక్షణము సొలొమోను తన చిత్తానుసారంగా జీవితాన్ని వెళ్ళిపోయి ఉన్నట్లు మనం చూస్తున్నాం. అంటే ఏమి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే, నీకు అప్పగించబడిన బాధ్యత నమ్మకం ఉండి చేసి ముగించడమే ముఖ్యం కాదు, దానిని కొనసాగించు బాధ్యత. అంటే కడ వరకు నీవు నమ్మకముగా ఉండాలని, ఏ విషయంలో కూడా నీవు తొట్లు పడినా నాకు ఈ ప్రాజెక్ట్ అప్పగించేసారు అయిపోయింది, చేతులు కడిగేసుకున్నానంటే కుదరదని, మనము అంతము వరకు సహించిన వాడు కనుక ధైర్యము వహించి పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇది సైన్యం అంటే అర్థం ఏంటంటే సహించకుండా నీవు వహించుకోలేవు. కనుక ఎన్నోసార్లు మనము ఈ గ్రహింపు, ఈ అవగాహన లేక, కనుక ఇక్కడ దావీదు చెబుతాడు, దేవుడు నీకు అటువంటి బుద్ధి వివేకములు గల ఆత్మ అనుగ్రహించునుగాక. కనుక ఆ తర్వాత సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు నాకు అటువంటి అవగాహన గ్రహించే హృదయాన్ని అనుగ్రహించు. ఏ రోజునైతే నీవు అవగాహన చేసుకుంటూ ఉంటావో, నీ బయట కట్టడం ముఖ్యం కాదు, నీ మనస్సుని పట్టుకోవడం ముఖ్యం. ఎప్పుడైతే నీ మనస్సును నీవు పట్టుకుంటావో, నీ మందిరముగా, నీ హృదయాన్ని దేవునికి ఆలయముగా, నీ ఆలోచనలు బట్టి కాక, నీ సంకల్పములను బట్టి కాక, నీ ప్రణాళికలను బట్టి కాక, నీ ఫీలింగ్స్ బట్టి కాక, నీ ఇమోషన్స్ భావోద్రేకాలను బట్టి కాక, దేవుని చిత్తమును బట్టి నీవు హృదయాన్ని బలిపీఠముగా మార్చి ఆయన నివసించే నివాస స్థానముగా చేస్తావో, ఆయన హృదయాలు అంతరంగా పరీక్షించే దేవుడని, ఆయన మీరు నాకు కట్టనుద్దేశించు ఏ పాటిది ఇల్లు అని చెప్పి ఆయన హస్తకృత ఆలయాల్లో నివసించువాడు కాదు. కానీ ఆయన ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయము గలవాడిలో వాడినే నేను దృష్టించుచున్నాను. విరిగి నలిగిన హృదయాలు దేవునికి ఇష్టమైన బలియాగాలని, అటువంటి దీన మనస్సు కలిగిన వాడిలో ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు నివసించాలని కోరుకుంటున్నాడని ఇది ఈనాటి వాక్యము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము ఈ రోజు నుంచి మేము ఏ పని చేస్తున్నాం, ఏ పని కోసం మేము పిలువబడ్డాం, ఏ పని చేయాలని మేము నియమింపబడ్డాం, ఏ పని కోసం మేము ఆరాటపడుతున్నాం, ఇది గుర్తెరిగిన వారమై నీ చిత్తము ప్రకారము మేము కొనసాగించుటకు, అనేక మందికి కలుపుకుంటూ ఆ పనిలో ముందుకు సాగుటకు సహాయము చేయమని యేసు శ్రేష్టమైన నామమును దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి అప్పగిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.